చామంతి లెటర్ రాస్తేనే ప్రేమ గదిలోకి వెళ్ళాడని చెప్పి రోజా అడ్డంగా ఇరికించడంతో అప్పుడు అరుణ్ ప్రేమ్ దగ్గరున్న లెటర్ని తీసి ఇదిగో మామ్ లెటర్ అని చెప్పి రమాదేవికి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో హర్ష ప్రేమ్ దగ్గరికి వచ్చి, రే మర్యాదగా నిజం చెప్పు, ఆ లెటర్ సంగతి ఏంటో చెప్పు అని అంటూ ఉంటే, నేను నిజం చెప్తున్నాను నాన్న, ఆ లెటర్ రాసింది చామంతినే అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. దాంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ, చిన్నబాబు గారు నేను మీకు ఏ లెటర్ రాయలేదు, ఎందుకు నేను రాశానని చెప్తున్నారు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి చామంతి వైపు కోపంగా చూస్తూ ఆ లెటర్ని కూడా చూస్తూ, తప్పించుకోవాలని చూసావంటే పళ్ళు రాలగొడతాను అని చెప్పి చామంతి మీద మండిపడుతూ, ఈ పని మనిషి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తూ చామంతిని ఇంటి నుండి గెంటేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్కి తెలుసుకుందాం.